కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ తెనాలి రామకృష్ణ కథల్లో ఒక చిన్న సంఘటన. ఏమిటంటే ప్రభువులను నమ్మరాదు. ఒకరోజు రామకృష్ణ కవి రాయలు పరీక్షించాలని బుద్ధిపట్టి విచారంగా నటిస్తూ కూర్చున్నాడు. రామకృష్ణను చూసి రాయలవారు, ఏమిటి ఈ రోజు అంత విచారంగా ఉన్నావు, ఏమిటి విషయము అంటే రాయల్ మన రామకృష్ణ చెప్తున్నాడు, చిత్తం దిగులుగా ఉన్నమాట నిజమే, ఉన్నట్టుండి నాకు ఏదో ఒక దురంతమైన రోగం వచ్చింది. ఇక నేను 10 రోజుల కంటే ఎక్కువ బ్రతకనని మా గృహ వైద్యుడు చెబుతున్నాడు. ఈ ఊపిరి కాస్త పోతే నా భార్య బిడ్డలు ఎలా బ్రతుకుతారు అని దిగులుగా ఉంది అన్నాడు. వెర్రివాడ, డబ్బిచ్చి నా దగ్గరున్న వైద్యులందరినీ పంపిస్తాను నేను. వైద్యులు చెప్తే చచ్చిపోతారా? ఒకవేళ అలాంటి ప్రమాదమే వస్తే నీ భార్య బిడ్డలను కాపాడని నేను లేనా? అనవసరంగా బెంగ పెట్టుకోకు అన్నారు రాయలవారు. ఏమో, ప్రభువులు మాట స్థిరం కాదు అని రామకృష్ణుడు అన్నాడు. రాజులందరూ ఒకే విధంగా ఉంటారా అని రాయలు బదులు చెప్పారు. చిత్తం, అయితే మీరుండగా నాకు ఇంకా దిగులేమేముంది అని రామకృష్ణ చెప్పాడు. వెనుకటి రోజునే రామకృష్ణుడు సభకు వెళ్ళటానికి మానేసి మంచం ఎక్కాడు. 10 రోజులు తాను చచ్చిపోయినట్టు వార్త పుట్టించి భోషానంలో దాగి కూర్చున్నాడు. భర్త చెప్పినట్టు ఒక రాత్రి రామకృష్ణుడి భార్య భర్తకు అగ్ని సంస్కారాన్ని జరిపేసింది. ఆ మరుసటి దినమే రామకృష్ణ మరణవార్త ఊరు అంతా తెలిసిపోయింది. రాయల వారికి కూడా తెలిసింది. సభలో వారంతా అయ్యో పాపం, రామకృష్ణుడు చనిపోయాడా అన్నారు. సభలో ఒకరు మెల్లగా రామకృష్ణ సంపద రాజుగారు చెప్పారు. ఏం చెప్పారంటే, అమ్మో రామకృష్ణ ఎంతో డబ్బులు సంపాదించాడు, ఆ డబ్బులన్నీ చాలా దాచుకున్నాడు అని చెప్పారు. రామకృష్ణుడు రాయలవారు మీ డబ్బులు వేలకు వేలు సంపాదించి ఇంట్లో వేసుకున్నాడు అని మిగతా కవులందరూ చెప్తున్నారు. అందరూ రాయలకి చెప్పడం మొదలుపెట్టారు. ఏమిటి అంత డబ్బుందా? అయితే మరి చూద్దాము. రామకృష్ణ భార్య ఏం చేసుకుంటుంది? కొంత ధనం భార్యకి, తల్లికి, కొడుక్కి ఇచ్చి మిగతాదంతా ఖజానాకు పంపించామను అని రాయలవారు ఆజ్ఞ చేశారు. రాజభట్లు రామకృష్ణ కవి ఇంటికి వెళ్ళారు. రామకృష్ణుని భార్య భోషానం చూపించి, ఇదిగో నాయనా, ఉన్నదంతా ఇందులోనే ఉంది, నా దగ్గర తాళం చెవి లేదు, కావలసి వస్తే ఈ భోషణమే పట్టుకుపోండి అని చెప్పింది. రాజభట్లు భోషానం తెచ్చి రాయలవారు ఎదురుగా పెట్టారు. రాయలు ఆ భోషానం తాళం బద్దలు కొట్టించి తెరిచి చూడమని ఆజ్ఞ చెప్పారు. భోషానం తెరిచి చూడగానే రాజులను నమ్మరా అంటూ రామకృష్ణుడు బయటకు వచ్చాడు. రాయలవారు ఆశ్చర్యపోయారు.
ముఖం చిన్నబుచ్చుకుని, అయితే నువ్వు చావలేదా అన్నారు. చిత్తం, ఇటువంటి రాజులు నమ్మి నేను ఎలా చావమంటారు? తమరే సెలవేయండి అన్నాడు రామకృష్ణుడు. రామకృష్ణ యుక్తికి మెచ్చి రాయలవారు ఉచిత రీతిని సత్కరించి పంపించేశారు. వెంట్రుకలు తినే గుర్రం. రాయలవారు బీజాపుర సుల్తాన్తో యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధానికి ఏమిటంటే ఎన్నో వేల గుర్రాలు కావాల్సి వచ్చాయి. ఎక్కడెక్కడి నుంచో గుర్రాలు తీపిచ్చారు. రాయలవారు ఆ గుర్రాలని మరి అందరికీ తలకో గుర్రాన్ని చొప్పున పంచారు. పంచి వాటికి పోషణ నిమిత్తము కొంత డబ్బుల్ని అందరికీ కూడా పంపించారు. మళ్ళీ ఒక షరతు పెట్టారు. ఏమిటంటే ప్రతి 3 నెలలకు ఒకసారి నేను ఆ గుర్రాన్ని పరీక్షిస్తాను అని, నేనే స్వయంగా వచ్చి చూస్తానని రాయలవారు ఊళ్ళో ఉన్న ప్రజలందరికీ చెప్పారనమాట. అందరూ కూడా చాలా జాగ్రత్తగా వాటి గుర్రాల్ని రాజుగారు పంపే ద్రవ్యంతో వాటికి పోషణ చేస్తూ మంచి గడ్డి పెడుతూ చక్కగా భలే బాగా తయారు చేశారు అందరూ కూడాను. అలాంటి సమయంలో రామలింగ కూడా ఏమన్నాడంటే, నేను కూడా ఒక గుర్రాన్ని పెంచుతాను స్వామి అని ఒక గుర్రాన్ని తీసుకున్నాడు. ఆ గుర్రాన్ని తీసుకెళ్ళి అటు ఇటు కదలడానికి కూడా వీలు లేకుండా చుట్టూ ఒక గోడ కట్టించేశాడు. దానిని ఒక చీకటి కొట్టులో పెట్టేశాడు. ఆ గదికి 3 అడుగుల అడుగు ఎత్తున్న చిన్న రంధ్రాన్ని ఒకటి చేసి దాంట్లోకి ప్రతిరోజు ఆ గుర్రానికి ఒక గుప్పెడు గడ్డిని మాత్రమే పెడుతున్నాడు. ఆ గడ్డి పరకలను లాక్కుని తినడం తప్ప ఆ గుర్రానికి వేరే మేత కానీ నీళ్లు కానీ దాణా కానీ ఎప్పుడు ఏమీ పెట్టలేదు. అలాగా రామలింగ కవి గుర్రాన్ని బాగా దాని కడుపు మార్చేశాడు, ఎండగొట్టేశాడు. ప్రతీ నెల రాజుగారు ఖజానా నుంచి ఇచ్చే డబ్బుల్ని తీసుకుని ఆ డబ్బుల్ని తన కుటుంబ ఖర్చులకే ఖర్చు పెట్టేసుకునేవాడు. అలాగే రోజులు గడిచిపోతున్నాయి. అంతలో 3 నెలలు రోజు అయిపోయింది. అందరూ వాళ్ళు పెంచుకున్న గుర్రాలను తీసుకెళ్లి దివాణంలో చూపిస్తున్నారు. రామలింగ కవిని కూడా నువ్వు పెంచుతున్న గుర్రాన్ని తీసుకురా అని రాయలవారు ఆజ్ఞ ఇచ్చారు. అప్పుడు రామలింగుడు అంటున్నాడు, అయ్యా, దాన్ని ఇక్కడ తీసుకురావడానికి మీకు చూపించడానికి నాకు వీలు కాదండి. అది నేను రోజు పెట్టే గడ్డి తిని నన్ను దగ్గర కూడా రానివ్వట్లేదు. తమ గుర్రాల అధికారిని పంపించి ఇక్కడికి తెప్పించే ఆలోచన చెయ్యండి అని మనవి చేసుకున్నాడు. రాయలవారు, అలాగా, నీ గుర్రం అంత బాగా లావుగా ఉందా, అంత బలిసిపోయిందా అని ఆశ్చర్యపోయారు. ఆ గుర్రాన్ని తీసుకుని రావాల్సిందని ఒక భటుని పంపించాడు. ఆ భటుడు మహమ్మదీయుడు. రామలింగడు ఆ మహమ్మదుడిని తన వెంట తీసుకుని వెళ్ళి గుర్రం కట్టిన గది దగ్గరికి తీసుకెళ్ళాడు. మహమ్మదీయుడు ఏం చేశాడంటే, ఏ ఏ నీ గుర్రం ఎక్కడుందో చూపించా అని అడిగాడు. అదిగో చూడండి అని పట్టలేక భయపడి ఒక కొట్టంలో పెట్టి కట్టేశాను, ఒక రంధ్రంలో చూడండి అని చెప్పి కన్నం చూపించాడు.
సాహెబు, అరే అల్లా, ఎంత పెంకి మనిషిలా ఉండవు, మాకీ సుస్కోం తుస్కో అంటూ ఆ కన్నం దగ్గరికి వెళ్ళి ఆ కన్నంలో తన గడ్డాన్ని దూర్చి గుర్రాన్ని చూడడం మొదలెట్టాడు. ప్రతిరోజు సరిగ్గా ఆ గుర్రాన్ని గడ్డి పెట్టే సమయానికి ఆ రోజు ఆ సాహెబ్ వచ్చి తన గడ్డాన్ని దాని కన్నం ముందులోకి తోపాడు. అది గుర్రం ఏమనుకుందంటే అది గడ్డి అనుకుని ఏం చేసింది, చటుక్కున నోటితో గడ్డాన్ని పుచ్చుకుని తినడం మొదలుపెట్టింది. దాంతో సాహెబు లబో దిబోమంటూ గుండు కొట్టుకుంటూ గించుకుంటూ గోల పెడుతూ గొడవ గొడవ చేసేస్తున్నాడు. గడ్డం పీకేస్తే మరి ఎలా కుదురుతుంది, లాగేస్తుంటే మరి. గుర్రం మాత్రం పట్టిన పట్టు వదలలేదు. ఆ పట్టు వదిలించుకుని భయపడదామని సాహెబ్ గారు ఎంత ప్రయత్నించా వీలవ్వలేదు. ఆ వింత చూసి దగ్గరున్న వారు రాయల వారి దగ్గర పరిగెత్తుకెళ్ళారు. వెళ్ళి చెప్పారు, ఇలాగా సాహెబ్ గారి గడ్డాన్ని గుర్రం లాక్కుందని చెప్పారు. ఏమిటి అది ఆశ్చర్యం చూద్దామని రాయలవారు స్వయంగా వాళ్ళ పరివారాలను వెంట పెట్టుకుని రామలింగడి ఇంటికి వచ్చారు. రాయలవారు వచ్చి చూసేసరికి సాహెబ్ గారు గుర్రం పట్టిన పట్టు విడిపించుకోలేక గిలగలా కొట్టుకుంటూ సలాం పెడుతున్నాడు. మొదట సాహెబు గడ్డాన్ని కత్తిరితో కత్తిరించేసి బయటకు లాగించారు. తర్వాత గది తలుపులు తీయించి చూసేసరికి లోపల ఆ గుర్రం ఎలా ఉందంటే ఎముకలతో ఉంది. అది కదలలేక మెదలలేక చావుకు సిద్ధంగా ఉంది. గుర్రం రాయల వారికి కనిపించింది. రాయలు వారు కోపంతో, ఏం రామలింగ కవి, ఇంత డబ్బును పెట్టి కొన్న గుర్రాన్ని ఇలా తయారు చేసావు అని అడిగాడు. రామలింగడు రాయలకు ఎదురుగా చేతులు జోడించుకుని నిలబడి, ప్రభు మీరు కళ్ళారా చూస్తూనే ఉన్నారు కదా, ఏం పెట్టకుండా ఉంటేనే దీని ఇలాగా ఎంత పొగరుగా ఉంది, ఇంక దీన్ని పూర్తిగా ఆహారం గడ్డి పెడితే ఇంకెంతలా తయారవుతుందో మరి, మనుషులు కూడా పీకి తింటుంది, కడుపు నిండా మేత పెట్టకపోబట్టే దీని పొగరు అణిగింది అన్నాడు. రాయలవారు అది విని రామలింగ కవిని యుక్తికి నవ్వుకొని గుర్రాన్ని తన గుర్రాల చావిడిలో పంపేసి అందరూ కూడా వెళ్ళిపోయారు. చూసారా మరి మన రామలింగ కవి ఎలా చేశాడో మరి. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మన రామలింగ కవి అంటే హాస్యం, హాస్యంతోనే ప్రతీది కూడా అలాగే చేస్తూ ఉండేవాడు అన్నమాట.